హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా పెద్దది తాటి చెట్లు, కుండలు కూడా కనపడుతున్నాయి కదా. నిన్న సండే నేను నా ఫ్రెండ్స్ కలిసి తాటికల్లు కోసం అయితే వెళ్ళాము. ఎండాకాలం చాలా మంచిదని ప్రతి సంవత్సరం అయితే ఇక్కడికైతే వస్తాము. ప్లేస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చుట్టూ కొండలు, పక్కనే నది, కుండలు అవే దించి బిందెలలో అయితే పోసారు. హెల్త్కి చాలా మంచిది. చూపిస్తాను చూడండి బాటిళ్ళు. ఆ బిందెలో పోసి ఆ బాటిళ్ళలో పోసి అందరికైతే ఇస్తారు. ఎత్తుకొని వెళ్ళిపోతారు ఇంటికి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఇంకా హెల్త్కి మంచిది. ఈ తాటికల్లు తాగితే పేగుల్లో ఉండే కుళ్ళంతా పోయి క్లీన్ అయిపోతుంది కడుపు కూడా, మోషన్ కూడా బాగా ఫ్రీ అవుతుంది. ఈ కళ్ళు కిడ్నీలను కూడా బాగా ఫిల్టర్ చేస్తాయంట. ఎండాకాలము పిచ్చి పిచ్చి అన్నీ తాగేదాని బదులు కూల్ డ్రింక్స్ అవి ఇవి పరగడుపున తాగితే హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో కొండ ప్రాంతము. మీరు కూడా ఎప్పుడన్నా తాటికల్లు ఎండాకాలము తాగి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇది తాగితే కిక్కేం రాదు, హెల్త్కి చాలా మంచిది, మజ్జిగలాగానే ఉంటుంది. సండే కాబట్టి కార్లలో ఎక్కడి నుంచో వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారు చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా. బాటలు బాటలు ఎత్తుకొని పోతున్నారు. ఆ బాటలు అయితే హండ్రెడ్ రూపీస్. మజ్జిగ కూడా రావటం లేదు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కు. వాళ్ళు మార్నింగే కష్టపడి పైకెక్కి కుండలో అంతా క్లీన్ చేసి బాగా బాటలలో అయితే నింపి పెడతారు. మీరు కూడా ఎప్పుడన్నా తాటికల్లు తాగింటే కామెంట్ చేయండి ఎలా ఉంటుందో. నేనైతే ఫస్ట్ టైం అయితే ఇక్కడికైతే వచ్చాను. మామూలుగా వేరే చోట అయితే తాగాము చెన్నైలో అట్లా. ఈ ప్లేస్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Okay friends, bye.